ఓకే మేడం, ఇప్పుడు ఈ డ్రగ్స్ ఇష్యూలోనే ఈ డ్రగ్స్ ప్రమోటర్స్ ఎవరైతే మన సినిమా స్టార్స్ గురించి మాట్లాడుకుంటే కొంతమంది ఏమంటున్నారు అంటే మేము లీగల్గానే వెళ్ళాము, అన్నీ లీగల్గా ఉన్నాయి కాబట్టే మేము వీటిని ప్రమోట్ చేసాము అని కొంతమంది స్టార్స్ అంటున్నారు.
మంచిది, లీగల్గా ఉన్నవే కదా. మీ భార్య పిల్లలు కూర్చుని మందు తాగుతూ చూపించండి.
హ్మ్.
మీ ఆడపిల్లలు, మీ భార్యలు, మీ భార్య, మీ ఆడపిల్లలు, మీ అల్లుళ్ళు, మీ కూతుళ్ళు, మీ కోడళ్ళు, మీ మనవాళ్ళు, మనవరాళ్ళు అందరు కూర్చొని తాగి చూపించండి. గవర్నమెంటే కదా లైసెన్స్లు ఇచ్చి అమ్ముతుంది, ఎందుకు చేయరు చెప్పండి? డ్రగ్స్ అవైలబుల్ కాబట్టి మేము చెప్తున్నాం అంటారు, చూపించండి. డ్రగ్స్ అవుట్లెట్స్ పెట్టమని కోరండి. ప్రజలకి ఏ మత్తున్నా, ప్రజలకి ఏ బ బలహీనత ఉన్నా, ప్రజలు ఏ మత్తుకు బానిస అయినా మేమే అమ్ముతామని ప్రభుత్వం అంటుంది. తెరవండి అవుట్లెట్స్. డ్రగ్స్కో అవుట్లెట్, గుడంబాకో అవుట్లెట్, గంజాయికో అవుట్లెట్ తెరవండి. ప్రతి వైన్ షాప్లో గంజాయిని కూడా అమ్మండి. ఎందుకంటే ప్రజలకు బలహీనత ఉంది కదా, సొమ్ము చేసుకుంటే తప్పు లేదు కదా.
హ్మ్.
ఎక్కడ ఆగుతుందండి దీనికి? అంటే నైతిక విలువలకు అర్థం లేదా? సమాజంలో ఏ నియమ నిబంధనలు అక్కర్లేదా? అంత పెద్ద ఆధునిక దేశమన్న అమెరికాలో పద్దెనిమిది ఏళ్ళు లోపలోళ్ళు పోయి వైన్ షాప్లో మందు అడిగితే ఇవ్వరండి, మద్యం అడిగితే ఇవ్వరు. ఇక్కడ పన్నెండేళ్ల పిల్లాడు పోయి వైను, బ్రాంది, విస్కీ అడిగితే ఇస్తారు.
అవును.
అంటే ఏ రూల్స్ జవాబుదారీతనం లేని దేశంలో ఎంతటి అంటే బయట దేశాల్లో ఉన్న చెత్త మనకే కావాలి, మనకి లేని చెత్త మనకే కావాలి. వాడు పిజ్జా, బర్గర్లు, మెక్డొనాల్డ్లు ఇంకేదో తింటే అవి మనం తినాలి. మనకున్న మంచి అలవాట్లన్నీ పోగొట్టుకోవాలి. తల్లిదండ్రుల్ని చూడాలి, గౌరవించాలి, గురువుని పూజించాలి, లేకపోతే తల్లిదండ్రుల్ని మనం చాలా బాగా చూసుకోవాలనే విలువల్ని మనం వదిలేస్తాం. ఎవడో వదిలేసి అమ్మ నాన్నల్ని వదిలేసి ఓల్డ్ ఏజ్ హోమ్లకు నెడితే మనం కూడా నెట్టేస్తాం. మదర్స్ డేలు, ఫాదర్స్ డేలకి బొక్కలు పట్టుకుని వాళ్ళు పోతే మనము పోతాం. అంటే మనకున్న మంచి విలువల్ని, మంచి సంస్కృతిని వదిలేస్తాం.
హ్మ్.
అక్కడ ఎవడు మాట్లాడు, అయ్యో మన ధర్మం, అయ్యో మన మతం అని ఎవడు మాట్లాడు. అది మన మతం అనుకుంటే మనకి ఎందుకు వస్తాయండి పిజ్జాలు, పిజ్జాలు బర్గర్లు?
అవును.
మన ధర్మం మన మతం అంటే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో పిజ్జా కార్నర్లు ఎత్తేయండి, బర్గర్ బర్గర్ కింగులు తీసేయండి, మెక్డొనాల్డ్లు తీసేయండి. అరే మన హిందూ దేశం, మనకి మనకి ఫుడ్ లేదా? మనకి ఫుడ్ అలవాట్లు లేవా? మనకు చాలా ఉన్నాయి. అయ్యో మనకి ఇడ్లీలు, దోశలు, ఇంకా ఆయా రాష్ట్రాల్లో వాళ్ళ ఆ రాష్ట్రీయ వంటలు ఎన్నో ఉన్నాయి, అవే పెట్టండి.
హ్మ్.
మనకెందుకు విదేశీ వంటలు, విదేశీ ఫుడ్? ఎవ్వడు మాట్లాడండి, అంతా మార్కెట్లో భాగమే.
హ్మ్.
మతం కూడా, ధర్మాలు కూడా అందులో భాగమే. కాబట్టి ఈ దేశ వనరులని, ఈ దేశ సంస్కృతిని కబ్జా చేస్తూ పరాయీకరణ చెందుతూ ఇంకా మనం దేనికోసం ఆలోచిస్తాం? అన్నీ పరాయీకరణే. కాబట్టి మనకంటూ ఏమీ మిగల్లేదు, మిగల్చట్లేదు. కాబట్టి పరాయీకరణలో భాగంగా మనం ధర్మాలు వల్లిస్తున్నామే తప్ప నిజంగా మన దేశం కోసం, సార్వభౌమాధికారి కోసం, ఈ దేశ విలువల కోసం, ఈ దేశ సంస్కృతి కోసం ఆలోచించలేకపోతున్నాం అనేది అక్షరాల నిజం.